రాజకీయ సంక్షోభంలో ఉన్న బంగ్లాదేశ్లో పరిస్థితులు చక్కదిద్దేందుకు ఇవాళ కొత్త ప్రభుత్వం కొలువుదీరనుంది. నోబెల్ బహుమతి గ్రహీత మహ్మద్ యూనస్ ఆధ్వర్యంలో కొత్త ప్రభుత్వం రాత్రి 8 గంటలకు కొలువుదీరింది. ప్యారిస్లో ఉన్న యూనస్ స్వదేశానికి చేరుకోనున్నారు. ఆయన చేరుతున్న తరువాత 15 మందితో సలహా మండలి ఏర్పాటు చేశారు. వీళ్లకు సైన్యం కూడా సహకరించేందుకు ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్ ప్రజలకు యూనస్ ఓ సందేశాన్ని పంపించారు. ప్రజలంతా శాంతియుతంగా ఉండాలని సూచించారు. దేశాన్ని ప్రగతి పదంలోకి తీసుకువెళ్లేందుకు ఇదో గొప్ప అవకాశమని చెప్పుకొచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో హింసను ప్రేరేపిస్తే బాగోదని హితవు పలికారు. సామాన్య ప్రజలకు, విద్యార్థులు, పార్టీలు అన్ని శాంతియుతంగా ఉండి దేశాభివృద్ధిలో భాగమవ్వాలని కోరారు. మరోవైపు బంగ్లాదేశ్లో హింస మాత్రం ఆగటం లేదు. సైనిక పాలన సాగుతున్న వేళ లూటీలు జరుగుతున్నాయి. అవామీ లీగ్ నాయకులను టార్గెట్ చేసుకుంటున్నారు ఆందోళనకారులు. వారిని వెతికి పట్టుకుని దాడులు చేస్తున్నారు. చిత్రవధ చేసి చంపేస్తున్నారు. ఇలా డజన్ల మందిని హత్య చేసినట్లు మీడియా చెబుతోంది. కొన్ని రోజులుగా హింసకు బలైన వారి సంఖ్య దాదాపు 500కు చేరుకుంది.
కొత్త ప్రభుత్వం ఏర్పడింది. నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ మహమ్మద్ యూనస్ ఆధ్వర్యంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. అదేవిధంగా తనకు సలహా మండలిగా 15 మందిని తను ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ కొత్త ప్రభుత్వానికి బంగ్లాదేశ్ యొక్క ఆర్మీ కూడా సైన్యం కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంది. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా బంగ్లాదేశ్లో హింస అనేది ఆగడం లేదు. అనేక హిందూ ఆలయాలపైన ఇప్పటికే ఆందోళనకారులు, నిరసనకారులు దాడులు చేశారు. 10 టెంపుల్లని కూల్చివేసినటువంటి పరిస్థితి. హిందూ దేవాలయాలే టార్గెట్గా ఆందోళనకారులు, అల్లరి మూకలు ఆ యొక్క దేవాలయపైన దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎవరైతే హిందువులు ఉంటారో, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువులు ఎవరైతే ఉంటారో వారిపైన వాళ్ళని హింసిస్తున్నటువంటి పరిస్థితి, అనేక మందిని చంపివేసినటువంటి పరిస్థితి. అంటే సుమారు 500 మందిని ఇప్పటికే వాళ్ళు మృత్యు ఒడిలోకి వెళ్ళారు. ముఖ్యంగా చూసినట్లయితే మొన్నటి వరకు రిజర్వేషన్ కోటా మీద జరిగినటువంటి బంగ్లాదేశ్లో అల్లర్లు రిజర్వేషన్ కోటా మీద జరిగితే, తాజాగా రిజర్వేషన్ కోటా ఒకవైపు ఉంచితే మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువుల మీదనే అల్లరి మూకలు టార్గెట్ చేసుకుని మరి దాడులు చేస్తున్నారని చెప్పేసి కూడా అంతర్జాతీయ మీడియా కథనాలు తెలుపుతున్నటువంటి పరిస్థితి. హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద అంతర్జాతీయ వేదిక కావచ్చు, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి 31 సాంస్కృతిక సంస్థలు ఈ యొక్క దాడుల్ని ఖండించాయి. కొత్తగా వచ్చినటువంటి మహమ్మద్ యూనస్ కూడా హింసని ఆపండి, శాంతిని చేకూర్చండి, మీరు అల్లరి చేయకండి, అల్లర్లకు పాల్పడకండి, మీరు దాడులు చేయకండి అని చెప్పేసి కూడా పిలిపించారు. అయినప్పటికీ కూడా హిందువుల మీద దాడులు అనేటివి ఆగడం లేదు. దీనిపై భారత్ కూడా తీవ్రంగా స్పందిస్తూ ఉంది. ప్రభుత్వ పరంగా కాకుండా కూడా ప్రజా సంఘాలుగా అనేక మంది కూడా ఈ యొక్క దాడుల్ని నిశితంగా గమనిస్తూ ఉన్నారు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యొక్క దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే జగ్గి వాసుదేవ్ ఉన్నారో ఆ వాసుదేవ్ కూడా ప్రభుత్వానికి ఒక అల్టిమేట్ జారీ చేశారు. ఏమని? బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లర్లని ఒక ప్రాంత విభేదాలుగా చూడకండి, ఇవి ఆ దేశం యొక్క అంతర్గత సమస్యలుగా చూడకండి అని చెప్పేసి కూడా జగ్గి వాసుదేవ్ మాట్లాడినటువంటి పరిస్థితి. అదేవిధంగా యూపీ సీఎం ఆదిత్యనాథ్ యోగి కూడా ఈ యొక్క అల్లర్ల మీద మాట్లాడారు. హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు మీరు ఆ ప్రభుత్వము తక్షణమే స్పందించాలి, ఈ దాడుల్ని నివారించేటువంటి ప్రయత్నంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా యోగి ఆదిత్యనాథ్ ఆశించినటువంటి పరిస్థితి. చూడాలి మరికొన్ని రోజుల్లో ఈ దాడులు ఇదే విధంగా కంటిన్యూ అవుతాయా, లేకపోతే ఈ దాడులు మరింత పెరిగేటువంటి ఆస్కారం ఉందా అనేసి కూడా ఒక ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే హిందువులలో ఉన్నటువంటి చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరు అనేది కూడా చూడట్లేరు. అనేక మందిని వాళ్ళ పట్ల కర్కశంగా వ్యవహరిస్తూ వారిని మృత్యు ఒడిలోకి పంపిస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ స్వయంగా ఇళ్లల్లో ఉన్నటువంటి హిందూ దేవతల యొక్క ఫోటోలను కూడా వాళ్ళు ధ్వంసం చేస్తున్నారు, ఆలయాలే ధ్వంసం చేస్తున్నారంటే ఇక హిందువుల యొక్క ఇళ్ల పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా మనం ఒక అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి చూస్తున్నట్లయితే నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వము మరి యొక్క దాడుల్ని ఆపుతుందా, నివారించగలుగుతుందా, ఆర్మీ ఏ మేరకు అల్లర్లని నివారించగలుగుతుంది, నా తదుపరి రిజర్వేషన్ కోటాపై ఈ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వము ఏ విధంగా చర్యలు తీసుకుంటుందనేసి కూడా ఆసక్తి నెలకొంది. కెమెరానాథ్ అమర్నాథ్తో శరత్ చారి, Raj News, హైదరాబాద్.